లోకల్గా ఉన్న ప్రొఫెసర్లు ఎవరు రారు. అట్లాగే ఆ ట్రాన్స్పరెన్సీలో భాగంగానే అంటే ఎవరు వస్తారో మన క్యాంపస్కి వచ్చే వరకు కూడా తెలియదు. వచ్చిన తర్వాత కూడా ప్రతిదీ అంటే వాళ్ళ ఇన్స్పెక్షన్ చేసే ప్రతి మూమెంట్ కూడా వీడియో రికార్డింగ్ జరుగుతుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ చాలా ట్రాన్స్పరెంట్గా త్రీ డేస్ అంటే ప్రతి బ్రాంచ్కు ఒక ఇద్దరు ఆ బ్రాంచ్ కమిటీ కావాల్సిన కమిటీ ప్రొఫెసర్లు, అంటే ఇప్పుడు ఐదు బ్రాంచులకు ఐదు రెండ్ల పది మంది, తర్వాత ఒకరు వీళ్ళందరికీ ఒక చైర్మన్, అంటే పదకొండు మంది మూడు రోజులు తరోగా మొత్తం చూసుకొని వాళ్ళు చేసిన తర్వాతే రిపోర్ట్ అనేది ఇస్తారు. ఇందులో భాగంగా జనరల్లీ అంటే మనం మీరంతా అనుకున్నట్టు ఇదేదో అంటే కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఒక్కటే చూసి వచ్చేది కాదు ఇది. అంటే దీంట్లో ఎక్కువగా ఏంటంటే అక్రిటేషన్ అనేటివన్నీ కూడా ఇంజనీరింగ్ కాలేజీలో అవుట్కమ్ బేస్డ్. అవుట్కమ్ అంటే నువ్వు కాలేజీ మనం ఎందుకు పెట్టామో ఆ పెట్టింది పర్పస్ ఏదైతే ఉందో దాన్ని అచీవ్ చేయగలుగుతున్నామా లేదా అనేది త్రీ సిక్స్టీ డిగ్రీస్లో వాళ్ళు మెజర్ చేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక పిల్లోడు జాయిన్ అవుతున్నాడు, ఫోర్ ఇయర్స్లో ఆ పిల్లోడికి మనం ఏం నేర్పుతామనేది డే వన్ అంటే ఫస్ట్ ఇయర్లోనే చెప్తాము. సో ఈ పిల్లోడు ఈ బ్రాంచ్లో జాయిన్ అవుతాయి ఈ స్టూడెంట్ ఫోర్ ఇయర్స్ తర్వాత వీడి స్టాండర్డ్స్ మేము ఇట్లా చేస్తామనేది మనం ఒక డాక్యుమెంట్ మన దగ్గర ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ కూడా మనం డిస్ప్లే చేసి ఉంటాం. అంటే విజన్ డాక్యుమెంట్ అనేది ఒకటి ఉంటుంది. సో దాంట్లో అది అచీవ్ అవ్వడానికి మనం ఏం చేస్తామనేది రాసుంటాం. సో ఇవన్నీ కూడా చెక్ చేసి తరోగా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఆ పిల్లల్ని మనం అనుకున్నది అచీవ్ చేసే క్రమంలో అంటే మంచి ఫ్యాకల్టీ ఉన్నారా లేదా, వాళ్ళ డెసిగ్నేషన్స్ అంటే లైక్ వాళ్ళ క్వాలిఫికేషన్స్ అంటే ఎంతమంది పిహెచ్డీస్ ఉన్నారు, ఆ పిహెచ్డి ఉన్న డాక్టరేట్లు కూడా రీసెర్చ్లు ఎంతమంది చేస్తున్నారు, ఆ రీసెర్చ్లో కూడా ఏ లెవెల్ ఆఫ్ రీసెర్చ్ అంటే క్వాలిటీ ఆఫ్ అంటే ఆ రీసెర్చ్ పేపరు ఎక్కడ పబ్లిష్ అవుతుంది, అట్లాగే త్రూ కన్ కన్సల్టెన్సీ అంటే మనం కాలేజ్ పెట్టాము అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి చుట్టుపక్కల మన సంబంధించి మన ఏరియాకి సంబంధించిన వాళ్ళకి ఎవరికైనా లైక్ ఆ బ్రిక్ ఆ స్ట్రెంగ్త్ టెస్ట్ చేయడం కానీ వాళ్ళకు ఒక రిపోర్ట్ ఇవ్వడం కానీ వీటికి సంబంధించి మనం చేస్తున్నామా లేదా. రెండోది ప్రాజెక్ట్స్ కూడా ఫండింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా వస్తున్నాయా అంటే ఏఐసిటి కానీ యూజీసీ కానీ ఇట్లాంటి ఏజెన్సీలు డబ్బులు ఇచ్చి చేయించే ప్రాజెక్ట్స్ రీసెర్చ్లు ఏమన్నా మన ప్రొఫెసర్లకు మన కాలేజీలో పనిచేసే ప్రొఫెసర్స్కి వస్తున్నాయా. అట్లాగే పిల్లలకు ఈ చెప్పే క్రమంలో ఎంతమంది పిల్లలు మన దగ్గర జాయిన్ అయ్యారు, ఎంతమంది పట్టాలు తీసుకుంటున్నారు, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఆ ఉద్యోగాలు ఇచ్చిన కంపెనీల వాళ్ళను కూడా పిలిచి ఉద్యోగాలు ఇచ్చిన కంపెనీల వాళ్ళను కూడా పిలిచి మన కాలేజీకి సంబంధించి.